కొంతమంది ఉంటారు, తప్పు వాళ్ళు చేస్తారు, నువ్వు తప్పు చేసావని నువ్వు చెప్పబోతున్నే లోపే లేదు నువ్వు చేసావు, ఫస్ట్ నువ్వు నీ మైండ్ సెట్ మార్చుకో, నీ బిహేవియర్ మార్చుకో, నువ్వు చూసే విధానం మార్చుకో, నీకు ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు మనకి ఏమనిపిస్తుంది, నిజంగానే మనం తప్పు చేసామేమో అనిపిస్తుంది. కానీ క్లారిటీగా చూస్తే తప్పు వాళ్ళు చేసి మనల్ని బ్లేమ్ చేస్తారు, మనం తప్పు చేసామా అన్నట్టు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అలాంటి వాళ్ళు దొంగ అంటే దొంగ అని ఒప్పుకోరు. తప్పు చేసిన వాళ్ళు 100% ఒప్పుకోరు. ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది, ఖచ్చితంగా కారణం ఉంటుంది. అది ఒప్పుకునే పెద్ద మనసు మాత్రం ఉండదు. అది ఎవరు ఒకరి మీద తోయడానికి ఇలాంటి వాళ్ళు మన మీదకే మళ్ళీ వాపస్ బ్లేమ్ చేస్తారు. ఇది ఒక పెద్ద ఈగో ప్రాబ్లం. ఎంత ఈగో ప్రాబ్లం అంటే, ఏదైనా ఒక తప్పు వాళ్ళు చేస్తే అది తప్పు అని వాళ్ళు ఒప్పుకోవడానికి వాళ్ళ ఈగో అస్సలు ఒప్పుకోదన్నమాట, సాటిస్ఫై అవ్వదు. మళ్ళీ రిటర్న్లో మనల్ని బ్లేమ్ చేస్తారు. ఎలా అంటే నీ వల్లనే, నువ్వే చేసావు తప్పు అన్నట్టు క్రియేట్ చేస్తారు. ఇలాంటి వాళ్ళు పక్కా టాక్సిక్ వాళ్ళు అయి ఉంటారు. ఆల్రెడీ వీళ్ళు ఎలా ఉంటారంటే టాక్సిక్ పీపుల్ ఆల్రెడీ ఫిక్స్డ్ అయిపోతారు అనమాట. కావాలని ఈజీగా తప్పు వాళ్ళు చేసినా ఎదుటి వాళ్ళు చేశారన్నట్టు ప్లాన్డ్గా టర్న్ చేస్తారన్నమాట. వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఎలా ఉంటారంటే టాక్సిక్ వాళ్ళు బై మిస్టేక్గా చేసామో తప్పు కావాలని చేసామో కాదు, కావాలని పక్క ప్లాన్డ్గా చేసి మనల్ని బ్లేమ్ చేస్తారు. ఇలాంటి టాక్సిక్ వాళ్ళతో
ఆ ఇంట్లో కోడలు ఎలా వేగుతున్నారో వాళ్ళకు దండం.